This program is sponsored by Thrill City Hyderabad.
Welcome to four sides T V. మీరు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఈ శుభవార్త మీకోసమే అంటుంది flipkart. పండుగల సీజన్ వేళ డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని లక్ష మందికి ఉపాధి కల్పించనున్నట్లు ఈ సంస్థ తెలిపింది.
వాల్మార్ట్కు చెందిన ఈ కామర్స్ దిగ్గజం flipkart పెద్ద ఎత్తున ఉద్యోగాలు రానున్నాయి. పండుగల సీజన్ వేళ నిర్వహించే బిగ్ మిలియన్ డేస్ సేల్ సందర్భంగా లక్ష ఉద్యోగాలు సృష్టించబోతుంది. ఈ మేరకు సంస్థ ఒక ప్రకటన విడుదల చేసింది. బిగ్ మిలియన్ డేస్ కోసం కేవలం తొమ్మిది నగరాల్లో పదకొండు ఫుల్ఫిల్మెంట్ సెంటర్లు ప్రారంభించారు. దీంతో ఇప్పటిదాకా ఉన్న వాటితో కలుపుకొని వీటి సంఖ్య ఎనభై మూడుకు చేరింది. దేశ సామాజిక ఆర్థిక వృద్ధికి చేయూతనిచ్చే కార్యక్రమాల్లో భాగంగా పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు సిద్ధంగా ఉన్నామని flipkart తెలిపింది. ఇందులో భాగంగా సప్లై చైన్ విభాగంలో ఒక లక్ష ఉద్యోగాలు సృష్టించాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీనివల్ల ఈ పండుగల సీజన్లో flipkart నిర్వహణ కార్యకలాపాలు మెరుగుపడతాయని, స్థానిక కమ్యూనిటీకి ఉపాధి లభిస్తుందని తెలిపింది. సప్లై చైన్ విభాగంలో ఇన్వెంటరీ మేనేజర్లు, వేర్ హౌస్ అసోసియేటర్లు, లాజిస్టిక్ కోఆర్డినేటర్లు, కిరాణా పార్ట్నర్స్, డెలివరీ డ్రైవర్స్ వంటి విభాగాల్లో ఈ ఉద్యోగాలు ఉండనున్నాయి. మహిళలు, దివ్యాంగులు, ఎల్జీబీటీ క్యూఏఐ ప్లస్ కమ్యూనిటీకి చెందిన వారిని నియమించుకోనున్నట్లు flipkart తెలిపింది. సాధారణంగా పండుగల వేళ ఈ కామర్స్ కంపెనీలు ప్రకటించే ఈ ఉద్యోగాలు సీజనల్ గా ఉంటాయి.